నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Sravani Harsha. Welcome back to our channel. ఇవాళ మన కథ ప్రియమైన శత్రువు పార్ట్ ఫోర్టీన్. రచించిన వారు మణిశ్రీ గారు. చివరి వరకు వినండి, నచ్చితే ఒక లైక్ చేయండి. ఈ కథ పైన మీ విలువైన స్పందనని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. నేత్ర గురించి ఆలోచిస్తూనే నిద్రలోకి జారుకున్నాడు జై. వర్షం మెల్లగా తగ్గుముఖం పట్టింది. జైకి మెలకువ రావటంతో పైకి లేచి వాష్రూంలోకి వెళ్ళాడు. నేత్ర రెడీ అయ్యి బయటకొచ్చింది. అప్పటికి సర్వెంట్స్ టిఫిన్ రెడీ చేసే పనిలో పడ్డారు. కిచెన్లోకి వచ్చి వంట మనిషి పక్కనే నిలబడింది నేత్ర. ఏంటమ్మా, ఏమైనా కావాలా? వద్దండి, టిఫిన్ నేను ప్రిపేర్ చేయొచ్చా? మీకెందుకమ్మా శ్రమ, నేను చేస్తానులే. ప్లీజ్ ఆయమ్మా, సార్ వచ్చే వరకు నాకేం తోచదు, నేను చేస్తాను. సరే మీ ఇష్టం. ఆవిడ పక్కనే నిలబడి నేత్రకి కావలసినవి అందిస్తుంది. ఆయమ్మ, నిన్ను ఒక విషయం అడుగుతాను, తప్పుగా అనుకోవు కదా? పర్లేదమ్మా, అడగండి. ఇక్కడికి ఎవరెవరు వస్తూ ఉంటారు? రాధమ్మ, అజయ్ సార్ వస్తారు. ఇప్పుడు మీరు వచ్చారు. అంతేనా? వేరే అమ్మాయిలు ఎవ్వరూ రాలేదా? అమ్మాయిలా? మా జై బాబుకి అమ్మాయిలు ఎవ్వరూ స్నేహితులు లేరమ్మా. ఉన్నది ఒక్కరే ఫ్రెండ్, అది అజయ్ బాబు. మరి జై సార్ రూమ్లో అన్ని శారీస్ ఉన్నాయి, ఎవరివి? అవా సార్ తనకి కాబోయే భార్య కోసం అప్పుడప్పుడు కొన్నవి. నేత్రకి అంతా అయోమయంగా ఉంది. కాబోయే భార్య కోసం కొన్నారా? అసలు ఏంటిదంతా? ఈయన ఒక పట్టాన అర్థం కాడు. అయినా నాకెందుకు? ఏంటమ్మా మీలో మీరే మాట్లాడుకుంటున్నారు? ఏం లేదు, ఊరికే. మీరిక్కడే ఉంటారా? లేదమ్మా, సాయంత్రం భోజనం వండి మా ఇళ్ళకి వెళ్ళిపోతాం. నిన్న మీకోసం అని సార్ అందరినీ ఇక్కడే ఉండిపోమన్నారు. నిజమా? నిజమమ్మా, మీరు భయపడతారనే మమ్మల్ని ఇక్కడే ఉండమన్నారు. ఎంతైనా ఇద్దరూ వయసులో ఉన్నారు. మీ మనసుల్లో ఏమీ లేకపోయినా నలుగురు నాలుగు రకాలుగా అనుకోకూడదు కదా, అందుకే. పర్లేదే, నేను అనుకున్నంత స్టూపిడ్ అయితే కాదు సార్, మనసులోనే అనుకుంటూ నవ్వుకుంది. ఏంటమ్మా నవ్వుతున్నారు? ఏం లేదు, వంట అయిపోయింది, మీరు వెళ్ళి డైనింగ్ టేబుల్ సర్దండి. అలాగే అమ్మా. జై వర్కౌట్స్ ఫినిష్ చేసి ఫ్రెష్ అయ్యి కిందికొచ్చాడు. సర్వెంట్ కాఫీ ఇవ్వటంతో కాఫీ తాగుతూ అటు ఇటు చూశాడు. నేత్ర లేచిందా? ఆ లేచారు బాబు, కిచెన్లో ఉన్నారు. సరే నువ్వు వెళ్ళు. కిచెన్ దగ్గరికి వచ్చి డోర్ దగ్గరే నిలబడి నేత్రని చూస్తూ కాఫీ తాగుతున్నాడు. తను పనిలో పడి జైని గమనించలేదు. కాసేపటికి నేత్రకి డౌట్ వచ్చి వెనక్కి తిరిగి చూసింది. జై కంగారుగా చూపు తిప్పుకున్నాడు. నేత్ర కోపంగా చూస్తూ చీర సర్దుకుంటుంది. ఎందుకంత కోపం? నేనేం చూడలేదు. మరి గుడ్లగూబ కళ్ళేసుకొని ఇక్కడ నిలబడి ఏం చేస్తున్నట్టో? భగవంతుడా, ఇది నన్ను ఎప్పటికి అర్థం చేసుకోవాలి, ఎప్పటికి లవ్ చేయాలి? ఏంటి సార్ మీలో మీరే మాట్లాడుకుంటున్నారు? ఏం లేదు, రా టిఫిన్ చేసి నేను మీ ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాను. వద్దు సార్, ఆఫీస్కి వెళ్దాం, చాలా పనుంది. ఆఫీస్కా? ఇవాళ సండే బంగారం, మర్చిపోయావా? ఓ సండేనా, గుర్తులేదు సార్. అయితే ఇంటికి తీసుకెళ్ళిపోండి. అబ్బో, ఇంటికనగానే మొహం వెలిగిపోతుందే. రాత్రంతా ఇక్కడే ఉండిపోయాను, అక్కడ అందరూ ఎలా ఉన్నారో ఏంటో. ఒక్కరోజుకే నువ్వు రాకపోయేసరికి తిండి తిప్పలు మానేసి చిక్కి శైల్యమైపోయి ఉంటారు పాపం. అక్కడ నీకోసం ఎదురు చూసేవాళ్ళు ఎవ్వరు లేరు. అంత వెటకారం ఎందుకులే సార్, నా గురించి ఎవరు ఎదురు చూసినా చూడకపోయినా మా మామయ్య ఎదురు చూస్తారు, అది చాలు నాకు. ఇంతలో నేత్ర ఫోన్ రింగ్ అవ్వటంతో గదిలోకి పరిగెత్తింది. ఫోన్ మాట్లాడుతూనే జై దగ్గరకు వచ్చింది. సరే బావా, కాసేపట్లో వచ్చేస్తాను. వద్దు బావా, మళ్ళీ నువ్వు రావడం ఎందుకు, నేను వచ్చేస్తానులే. Okay bye. Phone cut చేసి జై వైపు చూసింది. ఇప్పుడేమంటారు? మా మామయ్యతో పాటు మా బావ కూడా నా కోసం ఎదురు చూస్తున్నాడు. ఎందుకు ఎదురు చూడ్డు? జున్ను ముక్కలాంటి పిల్లని ఎవరైనా ఎత్తుకుపోతారేమోనని వాడి భయం. ఏంటి సార్? నథింగ్. మీ బావంటే నీకు ఇష్టమా? చిన్నప్పటి నుంచి కలిసి పెరిగాం, ఇష్టం లేకుండా ఎలా ఉంటుంది? మామయ్య తర్వాత నా గురించి ఆలోచించేది, ఆరాటపడేది మా బావ మాత్రమే. మంచిది, రా టిఫిన్ చేద్దాం. జై డైనింగ్ టేబుల్ దగ్గరికి నడవటంతో నేత్ర వెనకే వచ్చింది. టిఫిన్ వడ్డించి జై పక్కనే కూర్చుంది నేత్ర. టిఫిన్ తింటూ జైని గమనిస్తుంది. ఏమైంది సార్, అలా మొహం మార్చుకుని కూర్చున్నారు? మీ మొహంలో ఎప్పుడూ నవ్వు తప్ప ఏమీ కనిపించదు. మరి ఇవాళ్ళెందుకు ఇలా ముడుచుకుపోయింది? విచిత్రంగా ఉందే. నువ్వు నన్ను అంతలా పరిశీలిస్తున్నావా? అంటే రోజు చూస్తాను కదా సార్, అందుకే అలా అన్నాను. జై నవ్వుతూ పైకి లేచి షింక్ దగ్గరికెళ్ళి హ్యాండ్ వాష్ చేసుకున్నాడు. అయ్యిందా? హా, అయిపోయింది సార్. ఒక్క నిమిషం, నా హ్యాండ్ బ్యాగ్ తీసుకుని వస్తాను. ఓకే. కాసేపటికి నేత్రని తీసుకొని కారులో బయలుదేరాడు జై. నేత్ర, ఇవాళ సండే కదా, ఏమైనా స్పెషల్ ఉందా? స్పెషల్ అంటే? అంటే ఫ్రెండ్స్తో బయటకు వెళ్ళడం, లాంగ్ డ్రైవ్ ఆర్ పిక్నిక్ ఏదైనా ప్లాన్ చేసుకున్నావా? హా, పిక్నిక్ ప్లాన్ చేశాను. మా ఇంటి పెరట్లో బండెడు బట్టలున్నాయి, ఉతకాలి సార్.
అవి అయ్యేసరికి నా హాలిడే కూడా గడిచిపోతుంది. What, washing machine లేదా? నేనుండగా వాషింగ్ మిషన్ దండగా అని మా అత్తయ్య ఉద్దేశం. నీకు కష్టంగా అనిపించడం లేదా? ఒక అనాథకి ఇంతకంటే మంచి జీవితం దొరకడం అసాధ్యం సార్. నేను ఆ ఇంట్లో ఉండటమే మా అత్తకి ఇష్టం లేదు. ఇక నాకు కష్టం కలిగించకుండా ఎలా ఉంటుంది? పని చేయకపోతే నా ఇంటి నుండి వెళ్ళిపోమ్మని అంటుంది మా అత్తయ్య. అందుకే ఈ విషయంలో మా మామయ్య కూడా నాకు సపోర్ట్ ఇవ్వలేదు. పోనీలేండి, కనీసం ఆ ఇంటి పని మనిషిగా అయినా నేను సేఫ్ ప్లేస్లో ఉన్నాను. నాకు కష్టం అనిపించినప్పుడు ఇదే విషయాన్ని మనసులో తలుచుకుంటాను, అంతే, మనసు తేలిక పడుతుంది. జై మౌనంగా ఉండిపోయాడు. ఏంటి సార్ ఫీల్ అవుతున్నారా? నా విషయంలో జాలి చూపించకండి, అది నాకు నచ్చదు. ఒక విషయం అడగనా? ఇంతకుముందు మీ అమ్మా నాన్న ఏమయ్యారు అని అడిగితే మీకెందుకు చెప్పాలి అని కోప్పడ్డావు. మరి ఇప్పుడు అన్ని విషయాలు చెప్తున్నావు అంటే నా విషయంలో నీ మనసులో ఉన్న భయం పోయిందా? ఒక విధంగా చెప్పాలంటే మీరన్నది నిజమే. మీ విషయంలో కొంచెం క్లారిటీ వచ్చింది, అందుకే కొంచెం ఫ్రీగా ఉండగలుగుతున్నాను. Thanks. నేత్ర నవ్వుతూ జై వైపు చూసింది. నిన్న నా విషయంలో మీరు చూపించిన కేర్కి thanks sir. నిజం చెప్తున్నాను, నా కోసం నా కంఫర్ట్ కోసం ఆలోచించేవారు కూడా ఉన్నారు అని మొదటిసారి అనిపించింది. Thank you so much sir. నీ ఆలోచనలతోనే నాకు రోజు గడుస్తుంది నేత్ర. ఈ విషయం నీకు ఎలా చెప్పాలి? ఇప్పుడు చెప్పినా నువ్వు యాక్సెప్ట్ చెయ్యవు. సార్, మా ఇల్లు వచ్చేసింది. బ్రేక్ వేసి నేత్ర వైపు చూశాడు. ఓకే సార్, మీకు ఇబ్బంది కలిగించినందుకు సారీ, బాయ్ సార్. కార్ దిగి ఇంటి లోపలికొచ్చింది. అభి దగ్గరకొచ్చాడు. అమ్మయ్యా వచ్చేసావా? చాలా కంగారు పడ్డాను నేత్ర. ఎందుకు బావా, నేను సేఫ్గానే ఉన్నానని చెప్పాను కదా. సరేలే, టిఫిన్ చేసావా? హా, చేసే వచ్చాను. మీరు? లేదు, అమ్మ ఇంకా లేవలేదు. ఇక వసు సంగతి తెలిసిందే కదా, దానికి గ్యాస్ వెలిగించడమే రాదు. అయ్యో, అంటే మావయ్య ఇంకా టిఫిన్ చేయలేదా? ఆయన టాబ్లెట్స్ వేసుకోవాలి కదా బావా. హా, అది గుర్తొచ్చే బయట నుంచి తీసుకొద్దామని వెళ్తున్నా, ఇంతలో నువ్వు వచ్చేసావు. వద్దులే బావా, ఒక పది నిమిషాలు టిఫిన్ రెడీ చేసేస్తాను. సరే. ఆ నేత్ర, రాత్రి నువ్వు ఇంటికి రాలేదని నాన్నకు చెప్పలేదు, కంగారు పడతారని. సరే బావా, నేను చెప్పనులే. బ్యాగ్ పక్కన పడేసి కిచెన్లోకి వెళ్ళింది. కాసేపటికి టిఫిన్ పూర్తి చేసి రెండు ప్లేట్స్లో పెట్టుకొని బయటకొచ్చింది. అభికి ఒక ప్లేట్ ఇచ్చి వాళ్ళ మామయ్య దగ్గరకు వచ్చింది. ఆయన బెడ్ మీద పడుకునున్నాడు. మామయ్య మామయ్య లే, టిఫిన్ చేద్దు గాని. నేత్ర నువ్వేనా? ఏంటమ్మా ఇవాళ ఆలస్యం అయ్యింది? ఆకలితో నీరసం వచ్చింది. ఆయన్ని పైకి లేపి టిఫిన్ తినిపించింది నేత్ర. సారీ మామయ్య.
పర్లేదులే, నువ్వు మాత్రం ఎన్ని పనులను చేయగలవు? టిఫిన్ పెట్టి టాబ్లెట్స్ ఇస్తుంది. ఇప్పుడు ఎలా ఉంది మావయ్య? కడుపులో ఇంత పడింది కదా, పర్లేదమ్మా, నువ్వు వెళ్ళు. సరే, రెస్ట్ తీసుకోండి. ఆయన్ని బెడ్ మీద పడుకోబెట్టి బయటకొచ్చేసరికి వసు బయటకొచ్చింది. అమ్మయ్యా, వచ్చేసావా నేత్ర? టిఫిన్ రెడీనా? ఆకలేస్తోంది. రెడీగానే ఉంది, వెళ్ళి పెట్టుకొని తిను. ఈలోపు వంటకి రెడీ చేస్తాను. కిచెన్లోకి వచ్చి గిన్నెలో ఉన్న ఉప్మా చూసి నేత్ర వైపు తిరిగింది. అబ్బా, నాకు ఉప్మా నచ్చదని తెలుసు కదా నేత్ర, ఇవాళకి అడ్జస్ట్ చేసుకో వసు. నాకేం వద్దు, బయటకు వెళ్ళి తింటాను అంటూ అక్కడి నుండి బయటకు వెళ్ళిపోయింది. నేత్ర వంట పనిలో పడింది. బయటికి రాదేంట్రా, ఏం చేస్తుందంటావు? నూటొకటి. నువ్వు ఈ ప్రశ్న అడగడం నూటొకటోసారి. వస్తుందిలే, నువ్వు నీ ఆత్రం. జై కోపంగా అజయ్ వైపు చూశాడు. అజయ్ ఇంటి కిటికీ నుండి నేత్ర ఇల్లు క్లియర్గా కనిపిస్తుంది. నిజానికి నేత్రను చూడడం కోసమే అక్కడ ఫ్లాట్ తీసుకున్నాడు జై. నువ్వు నాకు ఈ ఫ్లాట్ ఇచ్చినప్పుడే అర్థం చేసుకోవాల్సిందిరా, కానీ నాది మట్టి బుర్ర కదా, అందుకే అర్థం చేసుకోలేకపోయాను. జై నవ్వుకుంటూ కిటికీ నుండి నేత్ర ఇంటి వైపే చూస్తున్నాడు. ఎన్నిసార్లు అడిగాను నేత్రను లవ్ చేస్తున్నావా అని, అది ఇది చెప్పి తప్పించుకున్నావే కానీ నిజం చెప్పలేదు. మొన్న ఫైల్ కోసం అమ్మ దగ్గరకు పంపించావు కదా, అప్పుడే నీ గదిలో నేత్ర ఫొటోస్ చూసిన తర్వాత అర్థమయ్యింది మన ఆఫీసులో జాయిన్ అవ్వడానికి ముందే నేత్ర నీకు తెలుసు అన్న విషయం. అమ్మని అడిగితే నీ లవ్ స్టోరీ మొత్తం చెప్పింది. అంటే చెప్తే నువ్వేమనుకుంటావో అని. నేనేమనుకుంటాన్రా, నీ మనసులో నేత్రస్థానం ఏమిటో అర్థమయ్యాక చాలా హ్యాపీగా అనిపించింది. టూ ఇయర్స్ నుండి చూస్తున్నానుగా తనని. వాళ్ళ అత్త పెట్టే టార్చర్ని భరిస్తూ కూడా పైకి మాత్రం ఏమీ జరగనట్టే నవ్వుతుంది. ఆ అమ్మాయి నీ లైఫ్లోకి వస్తే తనని ఎంత హ్యాపీగా చూసుకుంటావో నాకు తెలుసు. జై నవ్వుతూ అజయ్ దగ్గరకొచ్చాడు. కానీ నేత్రకి లవ్ మీద మంచి ఒపీనియన్ లేదు. వాళ్ళ అమ్మా నాన్నది కూడా లవ్ మ్యారేజే. వాళ్ళు విడిపోయి ఎవరి దారి వాళ్ళు చూసుకున్నారు. నేత్రని అనాథని చేశారు. అందుకే తనకి ప్రేమంటే నమ్మకం లేదు. జై, నీ ప్రేమ స్వచ్ఛమైంది, ఖచ్చితంగా నీ ప్రేమే గెలుస్తుంది. నేత్ర వచ్చినట్టుంది చూడు. నిజమా? వెంటనే కిటికీ దగ్గరకు పరిగెత్తాడు. కానీ తను కనిపించకపోయేసరికి వెనక్కి తిరిగి అజయ్ వైపు చూశాడు. తను నవ్వుతూ కనిపించడంతో కోపంగా చూస్తూ పక్కనే ఉన్న మొబైల్ తీసి అజయ్ మీదకి విసిరాడు. తను క్యాచ్ పట్టుకొని మొబైల్ అటూ ఇటూ తిప్పి చూశాడు. ఈ మొబైల్ నేత్రది కదా? అవును, ఉదయం కారులో మర్చిపోయింది. మొబైల్ ఆన్ చేసి చూశాడు. రిసీవ్డ్ కాల్స్ తప్ప డయల్డ్ కాల్స్ ఒక్కటీ లేదు. ఈ పిల్లకు కొంచెం తిక్కుందిరా. అది నిజమే, కానీ ఇప్పుడెందుకు అలా అనిపించింది?
లేకపోతే వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ అంటూ అమ్మాయిలంతా ఆన్లైన్లో బిజీ అయిపోతుంటే నేత్ర మాత్రం ఇప్పటి వరకు ఆఫీస్ ఆఫీస్ పర్పస్కి తప్ప తను పర్సనల్ ఫోన్ యూజ్ చేసిందే లేదు. ఇద్దరూ నవ్వుకుంటారు. ఇంతలో నేత్ర పెరటి వైపు రావటంతో జై అటు తిరిగి చూశాడు. బట్టలు ఉతుకుతూ కనిపించింది. కాసేపటికి అభి తన దగ్గరకు వచ్చి ఏదో మాట్లాడుతున్నాడు. వీడొకడు నేత్ర వాళ్ళ బావ, ఎప్పుడు చూసినా తన వెంటే ఉంటాడు. కొంపదీసి లవ్ చేస్తున్నాడంటావా? అంత అందమైన మరదల్ని ఇష్టపడకుండా ఎలా ఉంటాడ్రా? నిజమే, కానీ నేత్ర ఇష్టపడాలి కదా. ఫీల్ అవ్వకరా, వాళ్ళ అత్తకి నేత్ర ఇంట్లో ఉండడమే ఇష్టం లేదు. ఇక కోడలిగా ఒప్పుకుంటుందా? వాళ్ళ విషయంలో నువ్వు కంగారు పడాల్సిన అవసరం లేదులే. అంతే అంటావా? ఇంతలో నేత్ర వాళ్ళ అత్త వచ్చి ఏదో అనడంతో అభి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. తర్వాత ఆవిడ నేత్రని తిడుతుంది. మాటలు వినిపించకపోయినా అక్కడ సిచ్యుయేషన్ అర్థమైంది జైకి. ఆవిడ అక్కడి నుండి వెళ్ళిన తర్వాత నేత్ర కాసేపు అలానే కళ్ళు మూసుకుని ఉండిపోయింది. కాసేపటికి కళ్ళు తెరిచి గట్టిగా ఊపిరి తీసుకొని మళ్ళీ తన పనిలో పడింది. జై అలానే నిలబడి చూస్తూ ఉండిపోయాడు. టెర్రస్ మీదకి వెళ్ళి బట్టలన్నీ ఆరబెట్టి మళ్ళీ పెరటి వైపు వచ్చి కూర్చుంది. రే, ఎంతసేపు చూస్తావురా, భోజనం చేద్దాం. జై అక్కడి నుండి వచ్చి బెడ్ మీద కూలబడ్డాడు. జై డల్గా ఉండడం చూసి దగ్గరకొచ్చి కూర్చున్నాడు అజయ్. ఏమైందిరా? తనని అలా చూడలేకపోతున్నానురా. అసలు తనను అలా వదిలేసి వెళ్ళిపోవడానికి వాళ్ళ అమ్మా నాన్నకి మనసు ఎలా వచ్చింది? నిజమేరా, ఒక అమ్మాయి అనాథలా పెరగడానికి ఒక అబ్బాయి అనాథలా పెరగడానికి చాలా తేడా ఉంది. కానీ ఎన్ని ఇబ్బందులున్నా నవ్వుతూ ఉండే నేత్ర మను అనే బరాన్ని మెచ్చుకోకుండా ఉండలేకపోతున్నాను. జై మౌనంగా ఉండిపోయాడు. ఫీల్ అవ్వకురా, నేత్రపడే కష్టాలకి జాలిపడే ఆ దేవుడు నిన్ను తన జీవితంలోకి పంపించాడు. ఒక్కసారి తను నీ భార్యగా మారి మీ ఇంటి గుమ్మంలోకి అడుగుపెట్టింది అంటే ప్రపంచంలో ఉన్న సంతోషాలన్నీ తన జీవితంలోకి వస్తాయి. జై నవ్వుతూ అజయ్ చేయి పట్టుకున్నాడు. Thanks రా. సరేరా, భోజనం చేద్దాం. సాయంత్రం ఆరబెట్టిన బట్టలన్నీ తీసి సర్ది పెడుతుంది నేత్ర. ఇంతలో మళ్ళీ మబ్బులు కమ్ముకొని వర్షం మొదలయ్యింది. టెర్రస్ మీదకు వచ్చి చుట్టూ చూస్తూ నిలబడింది నేత్ర. జై కాఫీ తాగుతూ విండో దగ్గరకు వచ్చి నిలబడ్డాడు. నేత్ర టెర్రస్ మీద ఒంటరిగా నిలబడి కనిపించింది. అజయ్ కూడా వచ్చి జై పక్కనే నిలబడ్డాడు. నేత్ర ఏంటి వర్షంలో నిలబడింది? తనకి ఎవ్వరి ముందు ఏడవడం నచ్చదు, అందుకే వర్షంలో నిలబడింది. అంటే తను ఇప్పుడు బాధపడుతుంది. మధ్యాహ్నం వాళ్ళ అత్త తిట్టింది కదా, అప్పుడు ఆ బాధని కళ్ళల్లో దాచుకుని ఇప్పుడు బయటకు పంపిస్తోంది. ఆ విషయం నీకెలా తెలుసు?
మనిషిని దూరంగా ఉన్నా నా మనసు ఎప్పుడూ నేత్ర చుట్టే ఉంటుందిరా. ఆ విషయం తనెప్పుడు అర్థం చేసుకుంటుందో. ఒక విషయం చెప్పు, తనని నువ్వు ఇష్టపడినప్పుడు ఎందుకు తనతో అలా ప్రవర్తించావు? నేను తన మీద ఉన్న ప్రేమనే చూపించానురా. కానీ తన మనసులో నా మీద ఉన్న బ్యాడ్ ఒపీనియన్ వల్ల తనకు అలా అనిపించింది. మరి వన్ నైట్ స్టాండ్ అని ఎందుకన్నావు? నేత్ర గురించి నీకు ముందే తెలుసు కదా. తెలుసు, అందుకే అడిగాను. తను పరిస్థితులను ఎంతవరకు హ్యాండిల్ చేయగలదో తెలుసుకోవడానికి అలా అడిగాను. కానీ నేను అడిగిన దానికి నేత్ర నాకు చెప్పిన సమాధానంతో అర్థమైందిరా, ఎలాంటి పరిస్థితిలోనూ తనని మిస్ చేసుకోకూడదు అని. Good decision. జై నవ్వుతూ నేత్రనే చూస్తూ నిలబడ్డాడు. నెక్స్ట్ పార్ట్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ పార్ట్ పైన మీ విలువైన స్పందనని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. నెక్స్ట్ పార్ట్తో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు సెలవు.